Friends, welcome back to our channel. ప్రతిరోజు పోలీస్ విధుల్లో బిజీగా ఉంటూ ప్రజలకు ఆదర్శంగా కనిపించే ఓ యువతి ఏ దేవస్థానానికైనా వెళ్ళినా యూనిఫామ్తో వెళ్ళి భక్తిగా దర్శనాలు చేసుకునేది. ప్రజల కళ్ళల్లో ఒక నిజాయితీ గల ఆర్పీఎఫ్ ఎస్ఐగా పేరు తెచ్చుకుంది. కానీ ఈ ఏడాది కాలంగా ఆమె అందరినీ మోసం చేస్తూ తాను నిజంగా ఎస్ఐనని నమ్మేలా చేసింది. ఒకనాడు పెళ్లి చూపుల సందర్భంలో కూడా పోలీసు వేషంలోనే వెళ్ళింది. ఇది చూసిన అబ్బాయి వర్గానికి మొదట్లో ఆశ్చర్యంగా అనిపించిన తర్వాత అనుమానంగా మారింది. ఏమైందో తెలుసుకునేందుకు వారు కొద్దిగా విచారించగానే అసలు విషయం మొత్తం బయటకు వచ్చింది. నల్గొండ జిల్లాలోని నార్కట్పల్లికి చెందిన జడల మాళవిక నిజాం కాలేజీలో డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థిని. రెండు వేల పద్దెనిమిదిలో ఆర్పీఎఫ్ఎస్ఐ పరీక్ష రాసిన ఆమె రాత పరీక్షలో ఉత్తీర్ణురాలైనప్పటికీ మెడికల్ పరీక్షలో కంటి సమస్య తలెత్తడంతో ఎంపిక కాలేదు. అయితే విషయం తల్లిదండ్రులతో సహా ఎవరికీ చెప్పకుండా ఉద్యోగం వచ్చిందని నటించసాగింది. తాను శంకర్పల్లిలో ఆర్పీఎఫ్ ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నట్లు అందరినీ నమ్మించేందుకు నకిలీ ఐడి కార్డు తయారు చేయించుకుని పోలీస్ యూనిఫామ్ కూడా సిద్ధం చేసుకుంది. ప్రతిరోజు పోలీస్ యూనిఫామ్లో బయటకు వెళ్లి డ్యూటీకి వెళుతున్నానని చెప్పేది. అంతేకాదు, ప్రసిద్ధ దైవ క్షేత్రాలకు వెళ్ళినప్పుడు కూడా మాళవిక పోలీసు వేషంలోనే దర్శనాలు చేసుకుంది. ఈ అన్ని చర్యల వల్ల పరిచయ వర్గంలో ఆమెను నిజమైన అధికారినిగా అందరూ నమ్మేశారు. ఇంతలో పెళ్లి సంబంధం కోసం వచ్చిన ఒక వధూవర దర్శన సందర్భంలో కూడా ఆమె పోలీస్ యూనిఫామ్లోనే హాజరైంది. ఇది చూసిన అబ్బాయి వర్గానికి కొంత అనుమానం కలిగింది. వెంటనే వారు మాళవిక గురించి ఆరా తీశారు. ఎంక్వైరీ చేయగా అసలు విషయం మొత్తం బయటపడింది. మాళవిక అసలు పోలీసే కాదు, ఆమె ఏడాది కాలంగా పూర్తిగా నటన చేస్తూ పోలీసు ఉద్యోగం చేస్తున్నట్లు నటించింది. ఈ సమాచారంతో పోలీసులకు సమాచారం అందగా వారు రంగంలోకి దిగారు. మాళవికను అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. విచారణలో ఆమె తనకు ఉద్యోగం రాలేదని చెబితే తల్లిదండ్రులు బాధపడతారన్న ఉద్దేశంతోనే ఈ పని చేశానని అంగీకరించింది. ఇంతవరకు ఓకే, కానీ మాళవిక తన ఇన్స్టాగ్రామ్లోనూ ఆర్పీఎఫ్ యూనిఫామ్లో రీల్స్ చేస్తూ కనిపించడంతో విషయం మరింత చర్చనీయాంశంగా మారింది. ఇంకా ప్రజల్లో ప్రధానంగా తలెత్తిన ప్రశ్న ఏంటంటే, అసలు యువతి నెల నెల జీతం వచ్చిందని కుటుంబాన్ని ఎలా నమ్మించింది అన్నది. అసలు ఆమె రోజు బయటకు వెళ్ళేది ఎక్కడికి, ఎవరి ద్వారా డబ్బులు ఖర్చు చేసేది అనేదే ఇప్పుడు అందరినీ కలవరపెడుతోంది. ఇదే సమయంలో బీహార్ రాష్ట్రం పాట్నాలో మరో హింసాత్మక ఘటన చోటు చేసుకుంది. పున్పున్ మార్కెట్ ప్రాంతంలో ఓ ఇంట్లో గొడవ జరుగుతోందన్న సమాచారంతో అక్కడకు చేరుకున్న పోలీసులపై కొందరు దాడి చేశారు. మహిళా కానిస్టేబుల్ నేహా కుమారి వర్ణన ప్రకారం నిందితురాలు డింపుల్ ఓ వ్యక్తిపై దాడి చేస్తుండగా జోక్యం చేసుకున్న పోలీసు అదుపులోకి తీసుకున్నారు. కానీ అందుకు ప్రతిస్పందనగా నేహా కుమారి బట్టలు చింపేయగా ఫిర్యాదుపై డింపుల్ కుమారి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి పున్పున్ పోలీస్ స్టేషన్లో కేసు దర్యాప్తు కొనసాగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.